భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆఫీస్లో మరి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి రాష్ట్రంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ నిర్వహిస్తామని చెప్పేసి జనవరి వస్తే మరి విడుదల చేస్తామని చెప్పేసి అనేక రకాల హామీలు ఇచ్చి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 2,35,000 ఉద్యోగాలు అన్ని శాఖల్లో ఖాళీగా ఉన్నప్పటికీ కానీ అరకొరగా భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఉద్యోగాలు ఒకటే కాకుండా మరి సచివాలయ ఉద్యోగాలు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా సచివాలయాలకి ప్రతికూలంగా పనిచేసే విధంగా ఏదైతే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల ఉద్యోగాలు మరి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు ఒక పోస్ట్ మ్యాన్ లాగా పనిచేసేలాగా వాలంటీర్లు పని చేయించుకుంటూ మరి రాష్ట్ర ప్రభుత్వం మరి వాలంటీర్ వ్యవస్థ చాలా గొప్పగా ఉందని చెప్పేసి అర్జున్ అవార్డు మరి వాళ్ళకు ఉన్నత సేవల అవార్డు మరి ఇవ్వాలని చెప్పేసి మరి మొన్నటి రోజున కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదించడం కూడా జరుగుతుంది. మరి ఇవన్నీ ఉండగా ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా వాలంటీర్ల జీతాలు పెంచాలని అడిగినటువంటి వాలంటీర్ని నిర్దాక్షిణంగా ఏ రకంగా కూడా వాళ్ళని అడుక్కోకుండా వాళ్ళు దాదాపు ఈ 4 ఏళ్ల 9 నెలల్లో కూడా పనిచేసి మంచి గుర్తింపు పొందినటువంటి వాలంటీర్లు మరి గ్రాడ్యుయేట్ అయినటువంటి వాలంటీర్లు చాలా మంది ఉంటే మరి అరకొర జీతాలు ఇచ్చినప్పటికీ వాళ్ళ ప్రభుత్వానికి సానుకూలంగా పనిచేసింటే మరి ఇన్నేళ్లు పనిచేసాం కనీసం కొంతైనా జీతాలు పెంచండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడిగినందుకు మరి ఎవరైతే ఆ ప్రభుత్వానికి యాంటీగా మెసేజ్లు పెట్టారో దాన్ని సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఏకపక్షంగా ఇవాళ యాంటీ ప్రభుత్వ కార్యకలాపాలకు వ్యతిరేకంగా వీళ్ళు నడుచుకుంటారు అనుకో ఆలోచనతోనే వాళ్ళ కమిషనర్ అయితేనేమి గ్రామ మండల స్థాయి ఎంపీఓలు అయితేనేమి మరి నిర్దాక్షిణంగా వాళ్ళకి మెమోలు ఇస్తూ వెంటనే కూడా మరి వాళ్ళని సస్పెండ్ చేయడం జరుగుతుంది. మరి వాళ్ళ వాలంటీర్ ముక్త కంఠంతో వాళ్ళు చెప్తుంది ఏంటంటే మేము ఈ 4 ఏళ్ల 9 నెలల్లో మేము ఏమైతే వాళ్ళ మా వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజల్లోకి రండి, మా అడగండి, అడిగిన తర్వాత మేము ఏదైతే మీ పరిపాలన మీ సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు తీసుకెళ్ళకపోతే మేము సరిగ్గా పని చేయకపోతే దాని తర్వాత మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి వాళ్ళ ఎంపీడీ వాళ్ళ దగ్గరికి అయితేనేమి మరి కమిషనర్ దగ్గరికి అయితేనేమి మరి వాలంటీర్ వెళ్తా అంటే మరి వాళ్ళ వాలంటీర్లు ఏ రకంగా కూడా వాళ్ళు చెప్పే సమాధానాలు వినకుండా మరి దాట వేస్తూ ఇప్పుడు వాళ్ళని తీసివేయడం జరుగుతుంది. మరి దీంట్లో ఒకరు వికలాంగులు ఉన్నారు. మరి రాయదుర్గంలో ఉన్నటువంటి 18 సచివాలయంలో మళ్ళీ 8 మందిని మరి కమిషనర్ గారు ఏకపక్షంగా తీసివేయడం అనేది చాలా దుర్మార్గం, దౌర్భాగ్యం. మరి ఇన్ని రోజులు పనిచేసినటువంటి వాలంటీర్లకి ఈ 4.5 ఏళ్లలో ఉన్నటువంటి కంప్లైంట్లు కేవలం ఎప్పుడైతే ఈ ప్రభుత్వ కార్యకలాపాలకు వ్యతిరేకంగా మెసేజ్ చేస్తే మీకు గుర్తొచ్చాయని చెప్పేసి వాళ్ళ కమిషనర్ గారు మేము ఒకటే అడుగుతున్నాం, వెంటనే వాళ్ళ వాలంటీర్ని విధుల్లోకి తీసుకోండి, లేని పక్షాన ఖచ్చితంగా మిమ్మల్ని మేము ప్రతిఘటిస్తాం. అవసరమైతే కమిషనర్ ఆఫీస్కి వచ్చి ముట్టడించే విధంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళతో పాటే ఉద్యమానికి పిలిపిస్తామని చెప్పేసి వాళ్ళ కమిషనర్ గారికి హెచ్చరిక చేస్తూ ఇలాంటి పద్ధతుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం విడనాడాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా హెచ్చరిక చేస్తూ మరి వాలంటీర్ల జీతాలు కూడా మరింతగా పెంచి వాళ్ళని మరింత సేవల్ని ఉపయోగించుకోలాగా పని చేయించుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరైతే మరి ఈ రకంగా ఉద్యోగాలు తీస్తారో ఎంపీడీ అయితేనేమి కమిషనర్ గారికి అయితే అందరూ కూడా హెచ్చరిక చేస్తూ వెంటనే తొలగించినటువంటి వాలంటీర్ని తీసుకోవాలని చెప్పేసి మరి భారత కమ్యూనిటీ సిపిఐ టౌన్ సమితిగా తెలియజేస్తున్నాం.